ఓకే. ఎం సాయి కుమార్, AISF రాష్ట్ర ఉపాధ్యక్షులు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ విశ్వవిద్యాలయంలో ఈరోజు మత విశ్వాసాలకు, మతాలను రెచ్చగొట్టే విధానంగా మత ప్రచారానికి కేంద్రంగా నిలిచినటువంటి ఆంధ్ర యూనివర్సిటీలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అక్కడ క్యాంపులు నిర్వహించడం, మత ప్రచారం చేస్తుంటే AISF ఎస్ఎఫ్ఐ నాయకత్వం అక్కడ నిరసన వ్యక్తం చేసి అక్కడ మీరు మతపర విధంగా కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి కూడా అక్కడ ఆ విధంగా నిరసన కార్యక్రమం రూపంలో తెలియపరిచారు. అది అనంతరం రెండో రోజున మళ్ళీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తల కార్యక్రమం నిర్వహిస్తూ ఆ పద్ధతిలో ఉన్నటువంటి ఎవరైతే AISF ఎస్ఎఫ్ఐ నాయకులు ఆనాడు ముందుటి రోజున నిరసన వ్యక్తం చేసి మీరు మతపర ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పి నిరసన వ్యక్తం ద్వారా తెలియజేశారో వారిపైన కూడా ప్రత్యక్షంగా దాడికి పాల్పడ్డారు. దానిని నిరసిస్తూ AISF ఎస్ఎఫ్ఐ నాయకులు, అదేవిధంగా విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ మత ప్రచారం చేస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఈరోజు అనేక మతాలతో కూడినటువంటి విద్యార్థులు, ఈరోజు క్రిస్టియన్స్, హిందువులు అందరూ కూడా ఇక్కడ ముస్లిమ్స్ అందరూ కూడా ఈరోజు మతాన్ని చూడకుండా ఈరోజు మనం అందరం కూడా మానవులు, మనం అందరం కూడా మిత్రులం, సోదర భావంతో పెరిగి మనందరం కూడా విద్యను అభ్యసించాలని చెప్పి కూడా అక్కడ విశ్వవిద్యాలయంలో అలాంటి విద్యార్థుల మధ్యన ఇక్కడ ఆర్ఎస్ఎస్ హిందూ భావజాలంతో మతాల ద్వారా రెచ్చగొడుతుందని చెప్పి దాన్ని వ్యతిరేకిస్తూ బంద్కు పిలపడం జరిగింది. బంద్కు పిలుపునిచ్చిన అనంతరం వెంటనే ఉన్నత విద్యాశాఖ అధికారులు, అక్కడ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అధికారులు, రెక్టార్ గారు, వీసీ గారు విద్యార్థులను పిలిపించి మీరు చర్చలకు రండి అని చెప్పి పిలుపునిస్తే, అదేవిధంగా AISF ఎస్ఎఫ్ఐ నాయకులు, అదేవిధంగా విద్యార్థులందరూ కూడా అక్కడ రిజిస్టర్ గారి కార్యాలయంకి వెళ్ళారు. అక్కడ వీసీ గారు అక్కడ వేరే కార్యక్రమాలు అనంత పనిలో బయట ఉన్న సందర్భంలో రిజిస్టర్ గారి దగ్గరికి వెళ్తే అక్కడ చర్చలకు వెళ్ళినటువంటి AISF ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థుల పైన అందరూ కూడా ఎవరైతే శాంతియుతంగా చర్చలకు వెళ్లారో వారిపైన ఏబీవీపీ గూండాలు బయట నుంచి, అసలు విద్యార్థులు లోపల ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో విద్యార్థులు కూడా గారు వాళ్ళు బయట నుంచి వచ్చి విద్యార్థులు ఎవరైతే శాంతియుతంగా చర్చలకు ఉన్నారో వాళ్ళపైన వాటర్ బాటిల్స్, చెప్పులతో ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళపైన దాడి చేసే ప్రయత్నం వాళ్ళపైన చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ఏదైనా ఉంటే మీరు చర్చలకు రావాలి, కానీ శాంతియుతంగా చర్చలకు వచ్చి అక్కడ చర్చించడానికి అప్పటికే ఉన్నటువంటి విద్యార్థులపైన మీరు దాడి చేయడం సరైన పద్ధతి కాదు. వీరు ఒక విద్యార్థి సంఘమా చెప్పి మేము అడుగుతున్నాం. ఈరోజు ఆర్ఎస్ఎస్ అనేది ఒక మత సంస్థ. ఆనాడు కొన్ని సంవత్సరాల క్రితమే మీది మత సంస్థ, మత ప్రచారాలు చేస్తుంది, మతంతో పేరు చెప్పి ఈరోజు మత్తు మందు రూపంలో విద్యార్థుల దగ్గర నుంచి మానవుల పైన వాళ్ళపైన దాడి చేస్తుందని చెప్పి ఒకరిపైన ఒకరు ఘర్షణ పెడుతుందని చెప్పి కూడా బ్యాన్ చేసినటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ ఈ రోజు మేము మానవుల కోసం సమాజంలో మంచి పనులు కార్యక్రమాలు చేస్తున్నామని చెప్తే ఎవరు నమ్ముతారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఇది ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఒక విశ్వవిద్యాలయంలో విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు అక్కడ ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ప్రశ్నిస్తారు, వాళ్ళు ఫైట్ చేస్తారు. కానీ ఆర్ఎస్ఎస్ కి ఏ విధంగా మీరు కళాశాల లోపలికి మీరు వెళ్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మాట్లాడుతూ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ ఏబీవీపీ గూండాలు ఈరోజు కమ్యూనిస్టులు కుక్కలు అంటున్నారు. అవును, మేము కుక్కలమే, మేము కుక్కలమే. ఈ రోజు మానవులు కావచ్చు, అదేవిధంగా జంతువులు కావచ్చు, మానవ వాళ్ళకి ఎంతో కొంత ఉన్నటువంటి భావనతో ఎక్కడైతే అన్యాయం జరుగుతుంటుందో వాళ్ళు ప్రశ్నిస్తారు. అదే విధంగా ఎక్కడ ఏమి హక్కులు కాలు రాస్తున్న విద్యార్థులకి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఈరోజు కమ్యూనిస్టులు ఎక్కడ ఏం జరిగినా సరే వాళ్ళు వెంటనే స్పందిస్తున్నారు. విద్యార్థులకు అన్యాయం జరిగినా ప్రశ్నిస్తున్నారు. అదే విధంగా వాళ్ళ హక్కులు కాలు రాసిన ప్రశ్నిస్తున్నారు. విద్యార్థికి ఉచిత విద్యా వైద్యం కావాలని చెప్పి ప్రశ్నించినటువంటి వారు ఈ రోజు కమ్యూనిస్టులు. ఈ రోజు aisf కావచ్చు, ఎస్ఎఫ్ కావచ్చు, వామపక్ష విద్యార్థి సంఘాలు ఎక్కడ ఏం జరిగినా సరే నిరంతరం పోరాటం చేస్తూ విద్యార్థి హక్కులు కాలు రాస్తుంటా కూడా వాళ్ళు నిరంతరం ప్రశ్నిస్తున్నారు. ఏబీవీపీకి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, aisf గా మీరు ఎక్కడ విశ్వవిద్యాలయంలో, ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే దేశంలో కానీ ఏ విశ్వవిద్యాలయంలో మీరు విద్యార్థులకి మన రాష్ట్రంలోనే ఎత్తుకున్నాం, మన రాష్ట్రంలో విద్యార్థి సంఘాలుగా అనేక రకాలుగా ఈ రోజు స్కాలర్షిప్స్, ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి కూడా aisf వామపక్ష విద్యార్థుల సంఘాలుగా మేము ఆందోళన చేస్తున్నాం. కేసులు మా పైన ఫైల్ చేస్తున్నాం. కూటమి ప్రభుత్వం మీరు ఏనాడైనా సరే బయటకు వచ్చి ఫీజులు బకాయిలు విడుదల చేయాలని చేశారా? సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో వాళ్ళకి మౌలిక సదుపాయాలు కావాలని ప్రశ్నించారా? ఏ విద్యార్థికి అన్యాయం జరిగితే మీరు ప్రశ్నించారు? అదే విధంగా ఆ విధంగా మౌనంగా ఉంటూ మీరు కేవలం మత కార్యక్రమాలు మాత్రమే, మత ప్రచార కార్యక్రమాలు మాత్రమే నిర్వహిస్తున్నారు. కానీ వామపక్ష విద్యార్థి సంఘాలు నిరంతరం పేదల, బడుగు, బలహీన వర్గాల కోసం నిరంతరం పోరాటం చేస్తుంది. కావున ఆలోచన చేసుకుని ఖబర్దార్ మీ ఎంత తేలుస్తామని చెప్పి ఈ రోజు భావజాలంలో మీకు మాకు వేరుగా ఉండొచ్చు, సంఘర్షణ జరగచ్చు. మీరు ప్రత్యక్షంగా కూర్చొని శాంతియుత చర్చల్లో తేల్చుకోవాలి. కానీ ఈ రోజు ఎవరైతే శాంతియుత చర్చలకు వెళ్ళారో వాళ్ళపైన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం aisf రాష్ట్ర వ్యాప్తంగా. కావున మీరు ఇప్పటికైనా ఉపసంహరించుకోకపోతే విద్యార్థి సంఘాలుగా, ఐక్య విద్యార్థి సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తాం. ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలన్నింటిలో కూడా మీరు లేకుండా తరిమి తంతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.